నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల యాభై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై ఏడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల డెబ్బై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక దినారు ఐదు వందల నలభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల మూడు వందల పది ఫిల్స్ అయితే మనం జిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల ఎనభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం జిల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ముప్పై ఐదు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పదహైదు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల యాభై పైసల వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్నా ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్